ఇప్పుడు వాణిజ్య వార్తల సమాహారం బిజినెస్ న్యూస్ చూద్దాం.
దేశ ఆర్థిక వృద్ధి ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2025-26లో 6.8% మించే వీలుందని ముఖ్య ఆర్థిక సలహాదారు వి అనంత నాగేశ్వరన్ తెలిపారు. వస్తు సేవల పన్ను జీఎస్టీ రేటు తగ్గింపు, ఆదాయ పన్ను రాయితీల వినియోగాన్ని ప్రోత్సహించి వృద్ధికి దోహదం చేస్తాయని పేర్కొన్నారు. రెండో త్రైమాసిక గణాంకాలు వచ్చిన తర్వాత 7%కి దగ్గరగా వెళ్లే అవకాశమూ ఉందని నాగేశ్వరన్ తెలిపారు. ఈ ఏడాది జూలై నుంచి డిజిటల్ మోసాల సంఘటనలు పెరిగాయని Reserve Bank of India deputy governor T Ravishankar తెలిపారు. ముంబైలో జరిగిన ఎస్బీఐ కార్యక్రమంలో ఈ విషయాన్ని తెలిపారు. 2024-25 వార్షిక నివేదిక ప్రకారం డిజిటల్ మోసాల సంఖ్య 23,953కు తగ్గింది. అంతకుముందు ఆర్థిక సంవత్సరంలో ఇది 36,000గా ఉందన్నారు. గెయిల్ తదుపరి సీఎండీగా దీపక్ గుప్తా పేరు ఖరారైంది. ప్రభుత్వ రంగ సంస్థల నియామక బోర్డు ఆయన పేరును కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. ఈ పదవి కోసం మొత్తం 12 మంది పోటీ పడగా ప్రస్తుతం అదే సంస్థలో ప్రాజెక్టు డైరెక్టర్గా సేవలందిస్తున్న దీపక్ పేరును పీఈఎస్బీ ఖరారు చేసింది. ఢిల్లీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన దీపక్కు చమురు, గ్యాస్ రంగంలో 35 ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉంది. దేశీయంగా రూపొందించిన తేలికపాటి యుద్ధ విమానం తేజస్ కోసం 113 జెట్ ఇంజన్ల కొనుగోలుకు అమెరికాకు చెందిన జీఈ ఏరోస్పేస్తో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ కీలక ఒప్పందం కుదుర్చుకుంది. దీని విలువ 8,870 కోట్లు. దీని కింద F404 GE IN20 శ్రేణి ఇంజన్లను భారత్కు జీఈ అందిస్తుంది. 2027 నుంచి వీటి సరఫరా మొదలై 2032 కల్లా పూర్తవుతుంది. హైదరాబాద్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,11,000 రూపాయలుగా ఉంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,22,850 రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,12,000 రూపాయలుగా ఉండగా 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ ధర 1,22,170 రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర 1,65,000 రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 88.669, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 102.55, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 116.714.
దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు శుక్రవారం నష్టాల్లో ముగిశాయి. బీఎస్ఈ సెన్సెక్స్ 94 పాయింట్ల నష్టంతో 83,216.28 పాయింట్ల వద్ద ముగిసింది. ఎన్ఎస్ఈ నిఫ్టీ 17 పాయింట్ల నష్టంతో 25,551 వద్ద ట్రేడ్ అయింది. సెన్సెక్స్ 30 కంపెనీల షేర్లలో సగం లాభాల్లో, సగం నష్టాల్లో ముగిశాయి. అత్యధికంగా భారతీ ఎయిర్టెల్ 4.46% నష్టపోయింది. భారతీ ఎయిర్టెల్లో 0.8% వాటాను 10,353 కోట్లకు విక్రయించినట్లు సింగ్టెల్ తెలిపింది.